హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పరమ పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమని ఈ రోజు సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజున మీరు ఏమి చేసినా చేయకపోయినా ఈ ఆకు తెచ్చి ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఒక గంటలో అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటిలో ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీ ఇంట్లో వారికి నేరుగా అందుతాయి. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టు ఆకును ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభాలు కలుగుతాయి. దృష్టి దృష్టి నరదృష్టి నరపీడలు ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజున గుమ్మానికి ఏ ఆకు కట్టుకుంటే ఐశ్వర్యయోగం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి సంవత్సరంని హిందువులు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని బోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల పంచాంగం ప్రకారం మాఘమాసంలోనే శుద్ధ సప్తమి నాడు వెయ్యి కిరణాల గల సూర్య భగవానుడు జన్మించాడని ఆ రోజునే సూర్యుడు పుట్టిన తిథిగా భావించారు. అందుకే ఆ రోజున రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగగా చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాశులందరికీ వెలుగును ప్రసాదించే సూర్యుడు ప్రధాన్ని రథాన్ని ఎక్కి తన దేశ నిర్దేశాన్ని మార్చుకునే రోజున ఈ రోజునే అని నమ్ముతూ ఉంటారు. రథసప్తమి నాడు బంగారము గాని వెండిని గాని రాగిని గాని దానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉండి సూర్య భగవానుణ్ణి రథోత్సవాది కార్యక్రమాలను చూసి కాలక్షేపం రథసప్తమి వ్రతం చేయటం వలన సూర్య భగవానుని అనుగ్రహం చే ఆరు ఆరోగ్యాలు సకల సంపదలు చేకూరుతాయని పురాణాల puranalu చెప్తున్నారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్ శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యుడు జన్మించిన పుణ్యతిథి ఈరోజు జన్మించుట వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, ఆల్చ సప్తమి, మహాసప్తమి, సప్త సప్త సప్తమి అని రకరకాల పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగినది. ఒకసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలం పూర్వకాలంలో కంబోజ దేశమున యశోధమునకు రాజు అనే ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుణ్ణి వ్యాధుల కారణం ఏమిటని ఆ రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమ లోభి అయినా రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడు అని చెప్పాడు అని చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమున ఇతను నీకు కలిగిన అదే రథసప్తమి వ్రతము చేసి పాపం నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీనితో రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజు శ్రీకృష్ణుడికి పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉంటే రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈ రోజు అరుణోదయ వేళ సూర్యునికి ప్రీతికరమైన ఏడు జిల్లేడు ఆకులు, చిన్న రేగిపళ్ళు శిరస్సుపై లేదా భుజాలపై పోయి రెండిటి మీద పెట్టుకొని స్నానం చేస్తారు.
భుజాలు, శిరస్సు
ఇలా స్నానం చేయడం వలన ఆరు ఆరోగ్యాలు సిద్ధిస్తాయని, ఏడు జన్మల్లోని పాపాలు తొలగిపోతాయని గంగ మహాముని బోధించాడు. ఎవరైతే ఇలా జిల్లేడు ఆకులతో రేగిపళ్ళతో స్నానం చేస్తారో వారికి ఏడు జన్మల పాపాలు పోతాయి. అయితే కాదు, మానవుడు తన జీవితంలో ఏడు రకాలైనటువంటి పాపాలను చేస్తాడు. ఆ పాపాలు కూడా రథసప్తమి స్నానంతో పోతాయి. ఇంతకీ ఆ పాపాలు ఏమిటి అంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఈ ఏడు పాపాలు రథసప్తమి స్నానంతో దండించుకపోతాయి. అసలు జిల్లేడు ఆకు రేగిపళ్లకు భుజంపై పెట్టుకొని స్నానం ఎందుకు చెయ్యాలని చాలా మందికి తెలియదు. జిల్లేడు రేగి పళ్ళు సూర్యకిరణాల్లోని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి.
జ్ఞానశక్తిని
కాబట్టి ఈ ఆకును శిరస్సుపై భుజంపై పెట్టుకొని స్నానం చేయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి నీటిలో విద్యుత్ శక్తి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది, మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడికి సూర్యుల్లోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో మొదటిది జిల్లేడు, రెండవది రేగి చెట్టు. అందువలన రథసప్తమి రోజున ఈ రెండింటిని తల మీద భుజం మీద పెట్టి స్నానం చెయ్యాలి. పెట్టి రెండు మూడు చెంబులు రేగిపళ్ళ మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడు అత్యంత దైవిక శక్తి మన శరీరంలో ప్రవేశించి అనేక వ్యాధుల పాపాలను పోయేలా చేస్తుందని మన puranalu చెప్తున్నాయి. ఆమ్ల గుణం కలిగిన జిల్లేడు ఆకు రేగి పళ్ళను శిరస్సు మీద పెట్టడం వలన శిరస్సులో ఎంతో మేలు జరుగుతుంది. జిల్లేడు ఆకులోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. రేగిపండు అరపత్రం అని పేరు కూడా ఉన్నాయి. సూర్యుడికి కూడా అరహ అనే నామం కూడా ఉంది. అందువలన జిల్లేడు ఆకు రేగి పళ్ళు సూర్యుడికి ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సూర్యుడి రథానికి ఉన్న ఏడు చక్రాలుగా మాత్రమే కాకుండా ఏడు జన్మలో చేసిన పాపములను, ఏడు రకాలైన వ్యాధులను నశిస్తాయి. ఈ ఆకును నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయడం వలన ఈ ఆకులో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోకి స్రవం ఉత్తేజం చేస్తుంది. అక్కడ నాడులు ఉత్తేజపరుస్తుంది. దీని వలన మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రథసప్తమి రోజున ఇలా స్నానం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏమిటి అంటే శిశిర ఋతువు రథసప్తమి పర్వదినాన వస్తుంది. శిశిర ఋతువు ముందుండే హేమంత ఋతువు చలి తీవ్రంగా ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో రథసప్తమి నుండి సూర్యుడు తాపం పెరగడం వలన వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువలన వాతావరణంలోని వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకుతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఉదయం అరుణోదయ వేళ ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళను శిరస్సు మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయండి. కుదరని వారు కేవలం శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచి పూర్తి ఫలితం కలుగుతుంది. ఏడు ఆకులు, ఏడు పళ్ళు దొరకని వారు కనీసం ఒక్కొక్క జిల్లేడు ఆకు, ఒక్కొక్క రేగు పండ్లను అయినా శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు ఆద్య జన్మాకృతం పాప మాయా జన్మస్తమ తమగో రోగశకమై అనే శ్లోకం చదవాలి. ఇలా చదివితే ఏడు జన్మల్లోని రోగాలు, శ్లోకాలు పోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి తోరణాలుగా కట్టుకోవాలి. ఈ రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి పదకొండు లేదా ఇరవై ఒకటి రావి ఆకులను తెచ్చుకొని ఆకులతో తోరణం చేసి కట్టుకోవాలి. ఇంట్లో వారందరికీ సకల శుభాలు కలిగేలా సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం రోజుల్లో రావి ఆకులతో తోరణం కట్టుకునేవారు. ఇలా కట్టుకోవడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముందు రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని రావి ఆకులను తెచ్చుకొని ఆ తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు లేదా ఇరవై ఒక ఆకులను తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఒక పసుపు దారంతో రావి ఆకులను తోరణాలు చేసి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టాలి. ఇలా ఇన్ ఇలా రథసప్తమి రోజున గుమ్మానికి రావి ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పెద్దలు చెప్తున్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోని బాధలన్నీ, ఆర్థిక సమస్యలు, దుఃఖం, కష్టం, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి వాయు ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకుల విష గాలులను, కాలుష్య పూరితమైన కాలువలో శుద్ధి చేసే స్వచ్ఛమైన గాలిని మనకు ఆదరిస్తాయి. రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి కట్టుకోవడం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. అన్ని వృక్షాలలో కల్లా రావి చెట్టు కర్మ పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు స విష్ణు నివాసంగా పరిగణిస్తారు. శుద్ధ వృక్షంగా ప్రసిద్ధి అయిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాల సైతం వదిలేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వలన ఈశ్వర శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ రో ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో ఔషధ నివారణలకు ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. రావి చెట్టును పూజించడం హిందువుల మతంలో చాలా ప్రాముఖ్యమైనది ఆచారం. దాదాపు ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును బాగా స్వరూపంగా హిందువులు భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్.